అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. annadata sukhibhava నిధులు జమ అయ్యేది అప్పుడే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. annadata sukhibhava పథకం అమలుపైన స్పష్టత ఇచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతుంది. దీంతో ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు దిశగా కసరత్తు చేస్తుంది. తల్లికి వందనం బడుల ప్రారంభంలోగా అందించాలని నిర్ణయించారు. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ఆగస్టు 15 నుంచి అమలు చేయనున్నారు. ఇదే సమయంలో annadata sukhibhava పథకం అమలుపైన ప్రభుత్వం తాజాగా స్పష్టత ఇచ్చింది. వైసీపీ హయాంలోనే అమలు చేసిన రైతు భరోసా పథకంకు అన్నదాత సుఖీభవగా కూటమి ప్రభుత్వం పేరు మార్పు చేసింది. ప్రతి ఏటా రైతులకు 20,000 ఆర్థిక సాయం అందిస్తామని ప్రకటించారు. ఇక అధికారంలోకి వచ్చిన తరువాత కేంద్రం అమలు చేస్తున్న పీఎం కిసాన్ 6,000, రాష్ట్ర ప్రభుత్వం 14,000 కలిపి ఈ పథకం కింద రైతులకు ఆర్థిక సాయం అందిస్తామని ప్రభుత్వం వెల్లడించింది. అయితే ఏడాది పాలనలో ఈ పథకం అమలు కాలేదు. కాగా ఈ పథకం అమలుకు సంబంధించి మార్గదర్శకాలపైన కసరత్తు పూర్తయింది. అన్ని జిల్లాలకు ఈ పథకం అర్హతలపైన సూచనలు చేశారు. పీఎం కిసాన్తో కలిపి ఇక ప్రభుత్వం annadata sukhibhava కింద రైతులకు కేంద్రం అమలు చేస్తున్న పీఎం కిసాన్తో పాటుగా 3 విడతలుగా 14,000 మొత్తాన్ని చెల్లించాలని నిర్ణయించింది. ఇక జూన్లో పీఎం కిసాన్ మలి విడత నిధులు జమ చేసే అవకాశం కనిపిస్తుంది. జూను 15 తర్వాత కేంద్రం విడుదల చేసే పీఎం కిసాన్ నిధులతో కలిపి రాష్ట్ర ప్రభుత్వం తొలి విడతగా 5,000 రైతుల ఖాతాలో జమ చేయాలని నిర్ణయించింది. ప్రతి ఏటా కేంద్రం సొమ్ము 3 విడతలుగా జమ అయితే రాష్ట్ర ప్రభుత్వం మే చివరి వారంలో మొదటి విడతగా 5,500 రూపాయలు, రెండో విడతగా జనవరిలో 2,000 అందిస్తుంది. తొలి విడత నిధులు ప్రభుత్వం ఇప్పుడు పీఎం కిసాన్తో పాటుగా నిధులు జమ చేయాలని నిర్ణయించడంతో జూన్ 3వ వారంలో ఈ పథకం తొలి విడత నిధులు జమ కానున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా తల్లికి వందనం నిధులు పాఠశాలల వేసవి సెలవుల తరువాత తిరిగి ప్రారంభం అయ్యేలోగా అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. విడతల వారీగా చెల్లింపు అంశం ప్రతిపాదన వచ్చిన రాజకీయంగా విమర్శలు వచ్చే అవకాశం ఉండటంతో ఒక్కో విడతలో చెల్లింపుకు సిద్ధమవుతున్నారు. ఈ మేరకు కావలసిన నిధులను సిద్ధం చేయాలని ఆర్థిక శాఖ అధికారులకు సూచించారు. జూన్ 12వ తేదీన పాఠశాలలు ప్రారంభం కానున్నాయి. ఇక మరో హామీ మహిళలకు ఉచిత బస్సు పథకం మాత్రం ఆగస్టు 15న రాష్ట్ర వ్యాప్తంగా అమలులోకి రానుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రకటించిన పథకాల గుర్చిన వివరాలు. ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Sage Media.